హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్ము కుట్టి కథలు సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ పేరే ముసలి నక్క కుంటి నక్క. ఏమిటి ముసలి నక్క కుంటి నక్క, ఏం చేశాయివి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, కథ వినేద్దాం రండి. అనగనగా ఒక అడవిలో ఒక ముసలి నక్క ఒక కుంటి నక్క కలిసిమెలిసి ఉండేవి. రెండూ కలిసి తిరిగేవి, కలిసి వేటాడేవి. దొరికింది సగం సగం పంచుకుని తినేవి. ఒకరోజు వాటికి ఎంత తిరిగినా ఎక్కడా కొంచెం కూడా తినడానికి దొరకలేదు. ఒకవైపు ఆకలి, మరొక వైపు నీరసం. ఈరోజు ఆకలితో చావలసిందేనా అనుకున్నాయి. అలా రెండూ నిర నిరాశగా పోతా ఉంటే ఒకచోట ఒక పావురాల గుంపు కనపడింది. నెమ్మదిగా చప్పుడు చేయకుండా పొదల చాటున దాచిపెట్టుకుంటూ ఒక్కసారిగా ఎగిరి దూకాయి. వాటికి నాలుగు పావురాలు చిక్కాయి. రెండిటికి ఆకలితో కడుపు నకనకలాడిపోతా ఉంది. అంతలో ముసలినక్క, నేను నీకన్నా పెద్దదాన్ని కదా, ఆకలికి అస్సలు తట్టుకోలేను, నేను మూడు పావురాలు తింటాను, నీవు ఒక పావురం తిను అంది. దానికి కుంటినక్క, నేను కుంటిదాన్ని కదా, నీలా వేటాడలేను, నేనే మూడు పావురాలు తింటా, నువ్వు ఒకటి తిను అంది. పెద్దదాన్ని నా మాట వినవా అంటూ ముసలినక్క కుంటినక్కను ఒక్క దెబ్బ కొట్టింది. కుంటిదాన్ననే జాలైనా లేకుండా కొడతావా అంటూ కుంటినక్క ముసలినక్కను రెండు పీకింది. నేను ఒకటి కొడితే నువ్వు రెండు కొడతావా అంటూ ముసలినక్క కోపంతో కుంటినక్కను నాలుగు దెబ్బలు కొట్టింది. కుంటినక్క కోపంతో మండిపోయింది. ముసలినక్కను ఒంగోబెట్టి ధబ ధబ ధబమని పది దెబ్బలు కొట్టింది. అవి అలా కింద మీద పడి తన్నుకోసాగాయి. అంతలో ఒక ముసలి సింహం అటువైపు వచ్చింది. గట్టిగా అరిచి పంజాతో రెండిటిని ఒక్క దెబ్బ కొట్టింది. అంతే, అవి ఎగిరిపడి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాయి. సింహం హాయిగా నాలుగు పావురాలను తినేసింది. ఎప్పటిలాగే చెరిసగం పంచుకొనుంటే కొంచెమన్నా ఆకలి తీరేది. అనవసరంగా గొడవపడి దొరికింది కూడా పోగొట్టుకున్నామే అనుకుంటూ రెండు నీరసంగా మూలుక్కుంటూ నేలపై కూలపడ్డాయి. విన్నారు కదండి ఈరోజు మన కథ ముసలి నక్క మరియు కుంటి నక్క. మీకు ఎలా నచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో నాతో అయితే చెప్పండి. మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి అమ్ము కొట్టి కథలు సరదా ప్రపంచాన్ని.